కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఏడు నుంచి పన్నెండు వచనాలు. కట్టడను నేను వివరించెదను.
కట్టడను నేను వివరించెదము.
యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు
నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతర వరకు సొత్తుగాను ఇచ్చెదను.
సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు.
ఇనుప దండముతో నీవు వారిని నలుగుకొట్టుదవు.
కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా
కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు.
పగులగొట్టెదవు. కాబట్టి రాజులారా, వివేకులై ఉండుడి.
కాబట్టి రాజులారా, వివేకులై ఉండుడి.
భూపతులారా, బోధనొందుడి.
భూపతులారా, బోధనుండుడి.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి.
గడగడ వణకుచు సంతోషించుడి.
గడగడ వణకుచు సంతోషించుడి.
ఆయన కోపము త్వరగా రగులుకొనును.
ఆయన కోపమును త్వరగా రగులుకొనును.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి.
లేని ఎడల ఆయన కోపించును.
లేని యెడల ఆయన కోపించును.
అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు.
ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు.
ఆమేన్.
ఆమేన్.